ఏం ఎండలండి బాబు, పది దాటి బయట అడుగు పెట్టాలంటేనే భయం వేసేస్తుంది అనమాట. ఇంకా చలికాలం కూడా పోనే పాలేదు, ఉదయం అంతా చలి అనమాట. పది దాటిందంటే ఎండొచ్చేస్తుంది. మనం దేన్ని తట్టుకోలేము, చలికి తట్టుకోలేము, ఎండకి తట్టుకోలేము, వానకి తట్టుకోలేము. సరే సరే ఈ పాటికి అర్థమైపోయింది అనమాట మేము ఎక్కడికి వెళ్ళామో. నేను మా తోడికోడలు కలిసి అయితే మాత్రం ఈరోజు గుళ్ళో భోజనాలు ఉన్నాయన్నమాట, అక్కడికి వెళ్ళాము. మేమిద్దరం అయితే కొత్తలో చాలా సిగ్గుపడిపోయేవాళ్ళం అనమాట, ఎక్కడికి వెళ్ళేవాళ్ళం కాదు. ఎవరు భోజనాలు చెప్పినా ఏ గుళ్ళో పెట్టినా కానీ ఈ మధ్య అయితే చిన్నగా అలవాటు చేసేసుకున్నాం అనమాట. ఇద్దరం కలిసి అయితే వెళ్ళొస్తున్నాము. ఇంకా ఇంకా తెలిసిన అక్క వాళ్ళు వాళ్ళు కనపడ్డారనమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఏం జరిగిందంటే అసలు పచ్చడి బాగా మంట పుట్టేసింది నాలుగంతా. ఇక మేము ఐస్ క్రీమ్ కొనుక్కుందామని చెప్పేసి బండి దగ్గరికి వెళ్తే చాలా మంది పిల్లలు వచ్చారు. పది మంది పిల్లల దాకా వచ్చేసి మా తోడికోళ్ళ చేతిలో ఐస్ క్రీమ్ లాగేసుకున్నారు. మేమైతే ఎక్కువ డబ్బులు తీసుకున్నా లేదనమాట.
ఉన్నారనమాట.
ఇంకేం చేసామంటే ఒక పది రూపాయల కప్పు మళ్ళీ తీసుకుంది. పాపం అనిపించింది వాళ్ళని మాకు చేతిలోంచి ఐస్ క్రీమ్ తీసుకుంటే, ఎందుకంటే ఒకళ్ళు కాదు ఇద్దరు కాదండి బాబాయ్, పదిహేను మంది పిల్లల దాకా ఉన్నారు. సర్లే అని చెప్పేసి మళ్ళీ వచ్చేసాం. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్. ఈ ఐస్ క్రీమ్ ఏమో చేతిలోంచి కారి.